TPCC ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ జన్మదిన వేడుకలను జిల్లా కేంద్రంలోని రెండవ వార్డులో జగన్ పద్మ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మాజీ పార్లమెంట్ సభ్యులు మధు యాష్కి గౌడ్ కీలక పాత్ర పోషించారని గుర్తు చేసుకున్నారు. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కు మధు యాష్కి ఈ జిల్లాకు ఎనలేని సేవలు చేశారని అన్నారు. ప్రతిక్షణం ప్రజలు, రైతులు, అన్ని రకాల వర్గాల ప్రజల కోసమే పనిచేశారని, మధు యాష్కి గౌడ్ ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని అన్నారు. మధు యాష్కి నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్, TPCC ప్రచార కమిటీ సభ్యులు గిరినాగభూషణం, స్థానిక కౌన్సిలర్ లతా జగన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏ ఒక్క పొద్దు లేదు కదా, దోసుకు తినండి.
ఇలా మల్లడదేవ్
అయ్యో
మీకు కూడా కొద్దేనా?
నువ్వు తినన్నా.
రాష్ట్ర సాధన లోపల కీలకమైన పాత్ర పోషించిన మధు యాష్కి గౌడ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు Jagityal పట్టణంలోని వార్డు నెంబర్ 2వ వార్డులో లతా జగన్మోహన్ రెడ్డి కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి ఆదేశాలతో చైర్పర్సన్ జ్యోతి గారి చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరిగింది.
లతా జగన్ ఆధ్వర్యం.
మరి రెండు పర్యాలైన పార్లమెంటుగా ఎన్నికై ఒకనాడు కూడా ఎలాంటి పైరలు కానీ ఏది ఒక తెలంగాణ రాష్ట్రమే తప్పితే వేరే వేరే ఆలోచన లేకుండా పార్టీ కొరకు, తెలంగాణ కొరకు పాటుపడ్డారు. మొదటి విడత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ కొరకు కొట్లాడితే రెండో టైం వచ్చే వరకు ఆయనకు పార్లమెంట్ టికెట్ ఇవ్వద్దని ఉద్దేశంగా పొన్నం ప్రభాకర్ టికెట్ ఇచ్చి ఆయనను ఇబ్బంది పెట్టాలని చూస్తే మళ్ళప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఇంటర్ఫేర్ ఆయనకు నిజామాబాద్ టికెట్ ఇచ్చి అప్పుడు పార్లమెంట్ గెలిచిండు. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుట్ల రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీకి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి తెలంగాణ ఇవ్వాలని ఎంతో తాపత్రయపడ్డాడు. మరి నిజంగా అలాంటి వ్యక్తి కూడా ఈరోజు అన్యాయం జరుగుతుంది. ఒక్కొక్క బాధ అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అసలు ఏంది అని కూడా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. త్వరలో ఆయన కూడా ఒక మంచి గుర్తింపు రావాలి, ఎందుకంటే తెలంగాణ కొరకు పోరాటం చేసిన వ్యక్తి ఆయన కూడా గుర్తింపు రావాలని చెప్పి మళ్ళీ జన్మదినం వరకు ఆయన ఒక మంచి పొజిషన్లో ఉండాలని నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మలిదశ ఉద్యమ నాయకుడు శ్రీ మధుయాష్కి ఎక్స్ ఎంపీ గారైన ఆయనకి ఈరోజు జన్మదిన వేడుకల సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, అలాగే మాజీ చైర్మన్ గిరినాభూషణం గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన లతా జగన్ గారికి, మరి ఈ వార్డుకి సంబంధించిన నాయకులు, అలాగే మిగతా కౌన్సిలర్స్ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మధుయాష్కి అన్న మలిదశ ఉద్యమ నాయకుడు ఎంతగానో ఈ తెలంగాణ కోసం, మరి తెలంగాణ వస్తేనే మన నీళ్లు మన నిధులు మన నియామకాలు అని చెప్పేసి మన పోరాటంలో మనం ఎంతగానో సాధించుకోవచ్చు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత. ఎందుకంటే చాలామంది భావితరాల పౌరులకు ఎట్లాంటి ఉద్యోగాలు లేక నిరాహారాలు దీక్షలు చేస్తూ వాళ్ళు ఉద్యోగాలు లేక ఎంతగానో ఇబ్బంది పడుతున్న సమయం ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిచివేసింది. కాబట్టి మరి ఆ రోజు ఇలాంటి మన ఉద్యమకారులందరూ ఆనాడు వెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ సోనియమ్మ గారితో చెప్పడం వల్ల సోనియమ్మ గారు మనకి తెలంగాణ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి అలాంటి ఒక దాంట్లో పాత్ర పోషించిన నాయకుడు మన ఎక్స్ ఎంపీ గారైన మధుయాష్కి గారు. కాబట్టి మరి అలాంటి నాయకుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి అట్లాగే ఇప్పుడు కూడా ప్రభుత్వంతో పాటు మరి రాహుల్ గాంధీ గారితో కానీ సోనియా గాంధీ గారితో కానీ మంచి స్నేహితం ఉంది కాబట్టి మరి వారికి ఖచ్చితంగా ఒక మంచి పదవి దక్కాలి, ఒక మంచి గౌరవం దక్కాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను మధుయాష్కి అన్నగారికి. Thank you.